హాయ్! హలో అండి. ఫ్లవర్స్ చూసారా ఎంత బాగున్నాయి కదా! మా అత్తగారి ఊర్లో garden లో ఉన్న మొక్కలనమాట. garden అంటే ఎంతో పెద్ద ప్లేస్ ఏం కాదండి. ఉన్న ప్లేస్‌లోనే మొక్కలు చూడండి ఎంత బాగా వేశారు కదా! అందులోనే ఫ్లవర్సే కాకుండా చూసారా టమాటాస్, చామంతి పువ్వులు, ఇంకా బంతి పువ్వులు అన్ని రకాలుగాను వేశారనమాట. పుదీనా చూడండి ఎంత ఫ్రెష్‌గా చాలా బాగుంది కదా! ఇంకా మునగ చెట్టు కూడా వేశారనమాట. అదిగోండి మా అత్తగారు తెంపుతున్నారు మునక్కాయలు. సో, ఫ్రెష్‌గా ఇంకా తోటకూర కూడా చూడండి ఎంత బాగుందో. అసలు బయట మనం ఆకుకూరలు మంచిదని కొంటాం కానీ దానిలో ఏమేం వేసేసారో, ఎలాంటి కెమికల్స్ కలిపారో అని అనిపిస్తుంది కదండీ. కానీ ఇంట్లోనే కొంచెం ప్లేస్ ఉంటే ఇలా వేసుకున్నట్లయితే ఆరోగ్యానికి ఆరోగ్యంగానూ ఉంటుంది. చాలా సాటిస్ఫైడ్‌గా ఉంటుంది కదండీ మన చేతులతో పెంచుకున్న మొక్కలు కాబట్టి. సో, చూసారా ఉన్న ప్లేస్‌లోనే మళ్ళీ అరటి మొక్కలు కూడా వేశారనమాట. అది ఇంకా ఇప్పుడే గెల వచ్చింది. ఇంకా దానిలోనే కనకాంబరం మొక్కలు వేశారు. తర్వాత ఏమో ఇవన్నీ మందార మొక్కలనమాట. ముద్ద మందారం ఉంటాయి చూసారా, అవన్నమాట. ఇంకా కరివేపాకు మొక్కలేశారు, గులాబీ మొక్కలేశారు, బంతి పువ్వులు, చామంతి పువ్వులు, చాలా రకాల మొక్కలు చాలా బాగా వేశారనమాట. చాలా బాగున్నాయి ఇవన్నీ. ఏదైనా గార్డెనింగ్ అంటే ఇష్టపడే వాళ్ళకి చాలా నచ్చుతుందనమాట ఇలా చూడడం వీటిని. ఇంకా వంకాయ చూసారా ఎంత బాగుందో, గుత్తొంకాయల మొక్క అనమాట ఇది. దానిలోనే ఇంకా ఇవి చామంతి పువ్వులు అనమాట. సీజన్ కాబట్టి పూస్తుంది ఇప్పుడే. తర్వాత ఇందులోనే నిమ్మకాయ మొక్క కూడా వేశారండి. కాస్తుంది ఇంకా ఇప్పుడే, అది చిన్న చిన్న కాయలు ఉన్నాయన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో. తర్వాత ఇంకా ఇందులోనే చాలా రకాల మొక్కలు ఉన్నాయండి. అన్ని రకాల మొక్కలు కలిపి ఒక దగ్గరే, అంటే ఎక్కువ ప్లేస్ ఏం కాదు, ఉన్న తక్కువ ప్లేస్లోనే చక్కగా చాలా బాగా వేశారనమాట. బంతి పువ్వులు కూడా చూడండి ఎంత బాగా పూసాయో. ఇది ఏం మొక్కో తెలుసా అండి మీకు ఎవరికన్నా? ఈ మధ్య బాగా ట్రెండింగ్లో ఉంది కదా, డ్రాగన్ ఫ్రూట్ తింటే మంచిది అలా అని, ఆ మొక్క అంట అండి. ఇది ఎదిగేసరికి చాలా టైం పడుతుందంటండి. చూసారా garden లో తెంపిన ములక్కాళ్ళ కూర రెడీ అయిపోయింది. ఇంకా తోటకూర కూడా ఫ్రై చేశాను అనమాట. సో మన garden లో పండిన వాటితో కూరలు రెడీ అయిపోయాయి. సో sankranti సీజన్ కాబట్టి కొంచెం పిండి వంటలు చేయడానికి పిండి కూడా ఇలా కలిపి చేసామన్నమాట. సో ఆరు బయట ఎప్పుడు గ్యాస్ మీదే మనం వంట చేస్తాం కదండి, కానీ ఈ పండగ సీజన్లో మాత్రం ఇలా బయట ఆరు బయట కర్రల పొయ్యి పెట్టి దాని మీద ఇలా ఈ జంతికలు చేయడం అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట. చాలా బాగుంది ఇంకా ఇది కూడా. సో పండగ కోసమని పిండి వంటలు కూడా ఈ రకంగా రెడీ చేసేసాము.
యాక్చువల్‌గా ఇది పండగకి తీసిన వీడియో అనమాట. సో, మధ్యలో నాకు పోస్ట్ పోస్ట్ చేయడం అనేది కుదరలేదు. సో, ఇప్పుడు చేస్తున్నాను ఇది. మరుసటి రోజంతా భోగి పండగ కదా! ఇలా ఈ రకంగా భోగి పండగ సెలబ్రేషన్స్ కూడా జరిగిపోయాయి. చాలా బాగా జరిగిందనమాట. పెద్దగా మంట అది వేసి పొద్దున్నే లేచి తలంటి స్నానాలు, తర్వాత మంట దగ్గరికి రావడం, ఆ తర్వాత అంతా మేము అనకాపల్లి ఈ నూకాలమ్మ కోవెలకి వెళ్ళామన్నమాట. సో, అప్పుడేమో కొత్త కోవెల కన్స్ట్రక్షన్స్‌లో ఉంది. సో, అందుకనే పాత కోవెల్లోనే చేశారనమాట పూజ అదంతా అమ్మవారిని. ఇప్పుడు ఇంకా అమ్మవారి ప్రతిష్ట అంతా అయిపోయి చాలా బాగుందిలేండి. గుడి అంతా చాలా బాగుంది. ఇప్పుడు అనకాపల్లి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరికన్నా అయితే తెలుస్తుంది. సో, ఈ భోగి రోజు పిల్లలకి భోగి పళ్ళు పోస్తాం కదండీ. సో, ఎప్పుడూ కూడా మా అత్తగారింట్లోనే మా పిల్లలకి ఇలా సరదాగా అందరి మధ్యలో మా బావగారు, తోడికోడళ్ళు, పిల్లలు అందరి మధ్యలో చాలా బాగా జరుగుతుందనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత మనకి sankranti పండగ అంటేనే ముగ్గులు కదండీ. రకరకాల ముగ్గులు, ముగ్గుల పోటీలు, ఈ రకంగా అక్కడ ముగ్గుల పోటీలు కూడా పెట్టారనమాట. చిన్న చిన్న ముగ్గుల దగ్గర నుంచి చాలా పెద్ద పెద్ద ముగ్గుల వరకు కూడా చాలా బాగున్నాయండి. చిన్న చిన్న ముగ్గులైతే ఇంతేనా, ఇవి మనకు తెలిసినవే కదా అనిపించింది. పెద్ద ముగ్గులైతే బాబోయ్ చాలా కష్టపడి వేశారు చూడండి. ఇవన్నీ ఎంత పెద్ద పెద్ద ముగ్గులు వేశారో చాలా బాగున్నాయి అనమాట. అంటే మన ట్రెడిషన్ అంతా ఆ ముగ్గులోనే కనిపించేలాగా చాలా బాగా వేశారు. ఇవన్నీ చిన్న చిన్న ముగ్గులండి. ఇంకా ఈ ముగ్గు చూడండి ఎంత పెద్దదో, చాలా బాగా చేశారు. మధ్యలో అమ్మవారి రూపం వచ్చేలాగా వేశారనమాట. చాలా బాగుంది ట్రెడిషనల్గా అన్ని ముగ్గులు. అయితే ఫస్ట్ ప్రైజ్ వచ్చిన ముగ్గు మాత్రం ఇదిగోండి, దీనికి వచ్చింది ఫస్ట్ ప్రైజ్. సో ముగ్గుల పోటీలు హడావిడిగా చాలా బాగా జరుగుతాయండి ఇక్కడైతే. పండగ రోజు మాత్రం పండగ రోజు ఇలా అందరం లేవడం, స్నానాలు, తర్వాత అన్ని రకాలుగా నైవేద్యాలు, పెద్దవాళ్ళని తలుచుకుంటూ దేవుడికి పూజా కార్యక్రమాలు, చక్కగా ఆడపిల్లలందరూ ఇలా ట్రెడిషనల్‌గా రెడీ అవ్వడం. అందరం ముందైతే ముందు ఫ్యామిలీ అంతా కలుస్తాం కాబట్టి కనీసం సంవత్సరానికి ఈ పండగల రూపంలో అన్న అందరం కలుస్తాం కాబట్టి ఆ హడావడి అది వేరుగా ఉంటుంది. ఇంకా అందరికీ తెలుసు. అందుకనే sankranti పండుగ అంటే sankranti అనే కాదు, అందరం కలిసే ఏ పండగ అయినా సరే అందరికీ సరదాగానే ఇష్టంగానే ఉంటుంది. పిల్లలకు కూడా అప్పుడే ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కలిసే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా చాలా సరదాగా ఉంటుందన్నమాట. ఈ రకంగా మా sankranti పూజా కార్యక్రమాలు అవి అయితే జరిగిపోయాయండి. ఇప్పుడు ఇంకా పిల్లలు కూడా పూజ చేస్తారు. పూజ చేశారు. పెద్దవాళ్ళందరూ అయిపోయిన తర్వాత ఇలా ఇంట్లోని పిల్లలు కూడా ఆ రోజు sankranti రోజు పూజా కార్యక్రమాలు అవన్నీ చేశారన్నమాట. ఈ రకంగా sankranti అయిపోయిన తర్వాత కనుమ రోజు ఏంటంటే మాకెప్పుడు సింహాచలం దర్శనం చేసుకోవటం మాకు అలవాటనమాట. సో, sankranti రోజు అయిపోయిన మరుసటి రోజు కనుమ రోజు మేము ఇలా వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం కోసమని సింహాచలం కూడా వెళ్ళామన్నమాట. అటు నుంచి ఇలా బీచ్ అనమాట. నిజంగా బీచ్ అంటే ఇష్టపడలేని వాళ్ళంటూ ఎవరైనా ఉంటారా చెప్పండి? అక్కడికి వెళ్తే అందరం చిన్నపిల్లలు అయిపోతాం. కాసేపు అన్నీ మర్చిపోయి చాలా హ్యాపీగా, హాయిగా అక్కడ ఎంజాయ్ చేస్తాము. పిల్లలు కూడా చూడండి చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తది. ఇక్కడికొచ్చిన తర్వాత మాత్రం చాలా ఏంటంటే అన్ని రకాలుగాను అన్నీ మర్చిపోయి చాలా హ్యాపీగా ఉండొచ్చు, బీచ్‌లో ఉన్న కాసేపు అయినా మాత్రం. సో, ఈ రకంగా మాకు కనుమ రోజు కూడా అయిపోయింది. ముక్కనుమ రోజు ఏంటంటే మాకు మా వైపు ఆ రోజుకొక ఊర్లో తీర్థాలు అన్నట్టుగా జరుగుతాయండి. అంటే జాతరలాగా అవుతుంటాయన్నమాట. సో, ముక్కనుమ రోజు మాకు మా అమ్మగారింట్లో ఆ పండగ ఉందనమాట. సో, ఆ పండగ రోజు అక్కడికి వెళ్ళి సీతారాముల వారి దర్శనము, సాయంత్రము జాతర ఇవన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. అందరికీ తెలిసే ఉంటుంది. తర్వాత అసలు మెయిన్ మ్యాటర్ ఏంటంటే మనం ఇలాంటి పండగలప్పుడే మన ఫ్రెండ్స్‌ని కూడా ఎప్పటినుంచో మిస్ అయిన మన ఫ్రెండ్స్‌ని కూడా కలుస్తుంటాం కదా! అది అస్సలే చాలా హ్యాపీ మూమెంట్ అనమాట. పెళ్ళిళ్ళు అయ్యి బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మన ఫ్రెండ్స్ అందరినీ కలిసేది ఇలాంటి పండగలప్పుడే కదా! ఇలాంటి పండగలప్పుడు మనం మన అమ్మగారింటికి వెళ్తాము. సో, మన ఫ్రెండ్స్ కూడా వస్తుంటారు. అలా కలవడం చాలా చాలా హ్యాపీగా అనిపిస్తదనమాట. సో, పండగ రోజు మా పిల్లలైతే ఇలా <laughs> బిర్యానీతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ముక్కనుమ రోజు అనమాట. మా ఊరి తీర్థం అప్పుడు ఇలా ఎంజాయ్ చేశారు పిల్లలైతే. సో, నేనైతే నా ఫ్రెండ్స్‌ని కలిసాను. నాకది చాలా చాలా హ్యాపీగా అనిపించిందనమాట. నాకు చిన్నప్పటి నుంచి నేను కలిసి చదువుకున్న 10th class వరకు కలిసి చదువుకున్న నా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా పండగకి రావడం, వాళ్ళని కూడా కలవడం చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ పండగలో పండగ మా చింతల్లి బర్త్‌డే కూడా ఈ పండగలోనే అన్నమాట. ముక్కనుమ మరుసటి రోజు మా వర్షిణి పుట్టినరోజు అన్నమాట. ఇంట్లో ఒక ఆడపిల్ల ఉండడం నిజంగా దాని అంత అదృష్టం ఇంకొకటి ఉండదు. ఆ అందం వేరు, ఆ ఆనందం వేరన్నమాట. అది పుట్టిన ఫస్ట్ పిక్ ఇది. అలా ఇప్పటికీ దాని 6th birthday అనమాట ఇది. సో, ఆ బర్త్‌డే సెలబ్రేషన్స్‌తోనే మా పండగ సెలబ్రేషన్స్ ఎప్పుడు ఫినిష్ అవుతాయి అన్నమాట. సో, భోగి ముందు రోజు నుంచి ప్రారంభమైన పండగ సెలబ్రేషన్స్ అన్నీ ఆ బంగారు తల్లి పుట్టినరోజు సెలబ్రేషన్స్‌తో అవన్నీ ముగుస్తాయి అన్నమాట. సో, ఇదండి మా sankranthi vlog అనమాట. సో, నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you అండి. Thank you so much.